Hey hi friends, ఈరోజైతే మనం తిరుపతిలో ఉన్న govindaraja swamy temple గురించి అయితే కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇది ఎవరు కట్టించారు, అసలు govindaraja swamy ఎవరు, ఎటువంటి పరిస్థితుల్లో ఈ temple కట్టించాల్సి వచ్చింది, ఇలాంటి విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం తిరుపతికి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇప్పుడు గుంతకల్ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా 9:39 అయింది. 10 o'clockకి ట్రైన్ అనేది వస్తుంది. సో నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నా. అండ్ ఇక్కడ రైల్వే స్టేషన్ అయితే చాలా బాగుంది, చూడ్డానికి ఒక ఎయిర్పోర్ట్ లుక్ లాగా అయితే ఉంది. అండ్ నా ట్రైన్ అయితే వచ్చేసింది. అండ్ ఈ ట్రైన్ అయితే లైక్ కేరళ సైడ్ వెళ్ళే కన్యాకుమారి ఎక్స్ప్రెస్ అనమాట. ఫుల్గా రష్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఈ టైంలో స్వామివారు అయ్యప్ప స్వామి మాల వేసిన స్వామివార్లు అయితే చాలామంది వెళ్తున్నారు. సో మీరు చూడొచ్చు ఎంతమంది స్వాములు ఎక్కుతున్నారు. సో గాయస్, మన జర్నీ అయితే స్టార్ట్ అయింది. అండ్ ట్రైన్లో వ్యూ మాత్రం చాలా సూపర్గా అయితే ఉంది. సో మీరు చూడొచ్చు వ్యూ ఎలా ఉంటుందో. సో గైస్, మనం గోవిందరాజ్ temple దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు గోవిందరాజ స్వామి ఎవరంటే ఈయన వెంకటేశ్వర స్వామి బ్రదర్ అనమాట. ఈయన ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి మ్యారేజ్ జరిగే టైంలో కుబేరుడి దగ్గర కొద్దిగా అప్పు అయితే తీసుకున్నారు. కొద్దిగానే కాదు, చాలానే తీసుకున్నారు. ఆ డబ్బు అంతా కౌంట్ చేసుకుంటా అలసిపోయి ఈ టెంపుల్లో విశ్రాంతి తీసుకున్నారు. అండ్ అలాగే ఆ వెడ్డింగ్ ఎలా జరిగిందో అందరికీ తెలుసు. మన ప్రపంచంలోనే అలాంటి వెడ్డింగ్ ఎక్కడ ఎక్కడ జరగలేదు. అలాంటి వెడ్డింగ్కి ఈయన ఒక కేర్ టేకర్గా ఉన్నారనమాట. మొత్తం ఆయన మ్యారేజ్ చూసుకునేంతా కూడా ఈ గోవిందరాజస్వామి అనమాట. ఈ గోపురం చూడొచ్చు. ఈ గోపురం అయితే ఎలా కన్స్ట్రక్ట్ చేశారంటే మొత్తం భాగవతం, రామాయణం, వెంకటేశ్వర స్వామి వెడ్డింగ్ మొత్తం ఈ శిలారూపంలో కనిపించేలాగా ఈ గోపురం అయితే ఆర్కిటెక్చర్ మొత్తం ఈ గోపురం అంతా ఇలా డిజైన్ చేశారు. సో ఈ temple కన్స్ట్రక్ట్ చేసింది ఎవరు అంటే రామానుజాచార్య ఈయనకి గోవిందరాజస్వామి ఒకరోజు కలలేకి వచ్చి, నా విగ్రహం ఈ ప్లేస్లో ఉంది, మీరు వెళ్ళి ఆ విగ్రహం తీసుకొని నా గుడి నిర్మించండి అని చెప్పేసి ఆయనకి చెప్పడం జరిగింది. ఆ విధంగా రామానుజాచార్య అక్కడ ఉన్న రాజుతో కలిసి ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ తవ్వడం జరిగితే అక్కడ ఒక విగ్రహం దొరికింది. ఆ విగ్రహం ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. అలాగే ఆ గుడి నిర్మాణం అయిన తర్వాత ఆ గుడి ఎవరైతే కట్టారో వాళ్ళందరికీ కూడా ఇల్లు నిర్మించమని రాజుని కోరాడు రామానుజాచార్య. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఉండేది లగేజ్ కౌంటర్. మీరు ఎప్పుడైనా కూడా లగేజ్ ఇక్కడ అనేది ఫ్రీగా పెట్టుకోవచ్చు. లోపలే టెంకాయలు కానీ మీకు కావాల్సిన పూజ సామాగ్రులు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, లైక్ స్పెషల్ దర్శనం కావాలంటే 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ మ్యాక్సిమం ఫ్రీగా వెళ్ళడానికి ట్రై చేయండి, ఎక్కువ రష్ అయితే ఉండదు. temple ఫెస్టివల్ టైంలో అయితే రష్ ఎక్కువ ఉంటుంది. అండ్ పక్కనే కోదండరామస్వామి temple కూడా ఉంటుంది, దాన్ని కూడా అలాగే చూసుకోండి. నేను వెళ్ళే టైంలో అయితే ఈ temple అయితే క్లోజ్ చేశారు. గోపురం చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది, వ్యూ మాత్రం అదిరిపోతుంది. సో ఈ temple హిస్టరీ ఎలాంటిదంటే, ఆ టైంలో శివుడి భక్తుడైన రాజు ఈ వైష్ణవులకి దేవుడైన విష్ణుమూర్తి విగ్రహాన్ని సముద్రంలో పాడడం జరిగింది. ఆ పాడేసిన తర్వాత చాలామంది ప్రజలు భయాందోళనగా చెల్లాచెదురైపోయారు. ఆ తర్వాత అందులో ఉన్న కొంతమంది పూజారులు ఈ రామానుజాచార్య దగ్గరికి వచ్చి ఈ విధంగా మొత్తం జరిగిన విషయం అంతా తెలిపారు. అప్పుడు రామానుజాచార్య ఇక్కడున్న రాజుతో కలిపి ఈ గోవిందరాజ temple అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఆ విగ్రహాన్ని సముద్రంలో నుంచి తీసుకురావడం జరిగింది తిరుపతికి. ఏంటంటే ఆ విగ్రహం కొద్దిగా ముక్కుపోవడంతో దానికి పూజలు చేయకూడదని చెప్పేసి రేణిగుంటలో ఉన్న మంచినీళ్ళు కుంట అనే ఒక పార్క్లో పెట్టడం జరిగింది. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ కూడా అది ఒరిజినల్ విగ్రహం అనమాట. మీరు అక్కడ కూడా వెళ్ళి ఆ ఒరిజినల్ విగ్రహాన్ని అయితే చూడొచ్చు. ఇక్కడ దీన్ని మళ్ళీ ఈ రామానుజాచార్య సేమ్ అలాగే డిజైన్ చేపించి ఆ విగ్రహాన్ని గోవిందరాజ్ టెంపుల్తో పెట్టడం జరిగింది. సో మీకు ఒరిజినల్ విగ్రహం అనేది ఈ వీడియో లాస్ట్లో చూపిస్తాను, చూడండి. అండ్ ఇక్కడైతే లైక్ మీకు ఏమైనా ఫోటో ఫ్రేమ్స్ ఇలాంటివి కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు.
సో ఇప్పుడు మీరు చూసే విగ్రహం అనేది ఇది ఒరిజినల్ గోవిందరాజస్వామి విగ్రహం అన్నమాట. ఎప్పుడైతే ఆ రాజులు సముద్రంలో పడేసారో ఆ విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు చూడొచ్చు విగ్రహాన్ని. ఇది అండ్ గాయస్, ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టు అనిపిస్తుంది. ఒకవేళ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.